హలో అండి, నమస్తే. NARSIMHA CAR BAZAR, Hyderabad. నేను ఈ XUV500 తీసుకొని రాత్రి వెళ్ళడం, రాత్రి 9 గంటలకు వెళ్ళడం జరిగింది. పొద్దుగాల నేను మార్నింగు 4 గంటలకు, ఇది మేము ఎప్పుడు రెగ్యులర్గా ఉండే ఎప్పుడు రెగ్యులర్గా ఆగే హోటల్ అనమాట ఇది. ఇక్కడ బాత్రూమ్ ఇటు అన్నీ బాగుంటాయి. ఇక్కడ హైవే ఈడికి కరెక్ట్ 550 కిలోమీటర్ వస్తుంది ఢిల్లీ. ఇక్కడ పోతే మన హైదరాబాదు అంటే నాగపూర్ అంటే ఇంకా హైదరాబాద్ రోడ్ అనుకోరా, అది కాశీ టు కన్యాకుమారి రోడ్ కలుస్తుంది. ఇదేమో ఢిల్లీకి వెళ్ళి వచ్చేది అనమాట. మేము రెగ్యులర్గా మా తెలిసిన దోస్తులు మొత్తం ఇదే హోటల్ కాడ ఆగుతాం. ఆగి ఇన్నే వండుకుంటాం, మాకు సేఫ్ ఉంటుంది. ఎప్పుడు ఇక్కడ పబ్లిక్ ఉంటారు, ఇక్కడ ఎప్పుడు ఇలా ఆనే ఉంటుంది. రాత్రి నేను 4 గంటలకు వచ్చిన పండుకున్న, ఇప్పుడు లేచి వీడియో తీస్తున్నా. రాత్రి ఏంటంటే ఇవి బండి అనేది కరెక్ట్ క్లారిటీ రాలేదు కనుక అసలు వీడియో తీయకుండానే అమ్మిన బండి అన్నమాట ఇది. ఖాళీ ఫోటోలు పెట్టగానే అన్న నువ్వు వీడియో తీయకు, పోయి ఓనర్తో మాట్లాడినాక నాకు రేటు కాకపోతే నువ్వు వీడియో పెట్టు అని అన్నాడు. మనం డైరెక్ట్ ఓనర్ దగ్గర పోయి అన్నకు ఫోన్ చేస్తే డైరెక్ట్ మాట్లాడడం జరిగింది. 5.75 చెప్తే 5.40కి మనం మాట్లాడినాం, అడ్వాన్స్ కూడా ఇచ్చినాం. మన ట్రాన్స్పోర్టు కమిషన్ కలిసి 40,000. అన్నగారు మనకు 5,60,000 మొత్తం టోటల్ అమౌంట్ పే చేయడం జరిగింది. నేను కూడా ఓనర్ పే చేసిన డాక్యుమెంట్ అన్నీ తీసుకున్నాం. ఇంకా ఆర్టీఓ అనేది ఎక్కడ అనేది ఇంకా డిసైడ్ కాలేదు, అన్న వచ్చినాక డిసైడ్ చేస్తా అంటే సరే నీ అభ్యంతరం లేదు, ఈ మనకు 10 సీల జల్లి వెళ్తుంది అన్న, ఓ 10-15 రోజులు జల్లి తీసిస్తా అని చెప్పిన నేను. ఇప్పుడు వీడియో చేయడం ముఖ్య కారణం ఏంటంటే మనకు బండి అనేది ఎలా ఉందనేది పాపం కస్టమర్ కూడా వీడియో తీసే చూపించిన, కరెక్ట్ క్లారిటీ అనేది చూపించలేదు. ఇంకా చూడొచ్చు, బండి మాత్రం అంత షోరూమ్ పెయింట్ ఉంది, ఏ పార్ట్స్ కూడా చేంజ్ కాలేదు. చిన్న చిన్న గీతలు ఉంటే కూడా ఓనర్ చేపించలేదు, ఎందుకంటే షోరూమ్ పెయింట్ పోతుందని. ఇంకా చూడొచ్చు, ఇది వచ్చేసి రైట్ సైడ్. అయితే ఓనర్ నాలుగు నాలుగు సీల్ టైర్లు వేయించిండు. ఒక సీల్ టైర్ ఏంటో ఒకసారి రిపేర్కి ఇచ్చిన అప్పుడు ఒక టైర్ డొబ్బేసి నేను చెప్పిన దాకా పాపం ఆయనకు తెలియదు. సార్ ఒక టైరు లేదుగా, ఒక 3 ఎట్లా వేయించింటే అంటే లేదు లేదు నేను 4 వేయించిన, ఇంకా అది ఎప్పుడు మిస్టేక్ అయిందో నాకు కూడా తెలియదు బాబు, బాగానే నువ్వు చూసినావు అని అన్నాడు. ఇక్కడ సైడ్ 2 సీల్ టైర్లు ఉంటాయి, అక్కడ సైడ్ ఒక సీల్ టైరు, అక్కడ సైడ్ ఒక టైరు తీసుకుర్రు. ఆ పాపం ఓనర్ కూడా తెలియదు. ఇది వచ్చేసి 2015 XUV500 W8. ఇది W10కు దీనికి తేడా ఏంటంటే దీనికి సన్ రూఫ్ రాదు, పుష్ బటన్ రాదు, సీట్ అడ్జస్ట్మెంట్ రాదు, కొంచెం స్క్రీన్ అనేది పెద్దగా వస్తుంది. ఇప్పుడైతే నేనైతే మొన్న W10 నడుపుకుంటే సేమ్ ఫీచర్స్ మొత్తం అట్నే ఉన్నాయి, కానీ నాకైతే W8 నడిపినట్టు ఫీలింగ్ ఏలే. కాకపోతే సన్ రూఫ్ పుష్ బటన్ లేదు, కానీ బండి అంతా సేమ్ ఎక్సలెంట్. 550 కిలోమీటర్లు తోలుకొని వచ్చిన ఇప్పటిదాకా నేను. చూడొచ్చు. ఇంకో ఇది వచ్చేసి ఇది సీల్ టైరే ఉంది. ఇంకో ఇది వచ్చేసి మహేంద్ర షోరూమ్ గ్లాస్ ఉంది. ఇది కూడా ఇంగో చూడొచ్చు, సేమ్ నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ వచ్చినాయి. ఇంకో ఇది షోరూమ్ గ్లాసే ఉంది. ఓ లోపల సీట్లు చూడొచ్చు, అన్ని లెదర్ సీట్లు ఉన్నాయి. కాకపోతే ఈ ముంగడి సీట్లు మాత్రం మాసినాయి. మనం జర ఫ్రెష్ అప్ చేయించుకుంటే క్లియర్ అయితే మంచిగా లెదర్ సీట్లు. సీట్లకు కొంచెం ఏడ కూడా చినగలేదు. కొంచెం ముంగ ఎక్కువ వెనుక కూర్చున్నట్టు ముంగనే ఎక్కువ కూర్చుండడం వల్ల జర రఫ్గా ఉన్నాయి తప్ప అంత బాగానే ఉంది. కాకపోతే W10 అనేది ఒక స్క్రీన్ అనేది జర పెద్దగా వస్తుంది, ఇలా చిన్నగా వచ్చింది. రివర్స్ కెమెరా కూడా ఉంది ఇందులో, నువ్వు చూడొచ్చు. ఈ సేమ్ ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. అల్ల కూడా ఎన్ని 6 ఎయిర్ బ్యాగులు ఉంటాయి W10లో, ఇలా కూడా 6 ఎయిర్ బ్యాగులు. సేమ్ ఇంటీరియర్, సేమ్ కథ, సేమ్ ఏం తేడా ఏం లేదు. లోపల ఫుల్ మ్యాట్ లేదు. మనం అన్న కూడా చెప్పేసినాం మనం. నువ్వు చూడొచ్చు, అంత ఒరిజినల్. ఇంకో ఈ డోర్ కూడా అంత ఒరిజినలే. ఎందుకంటే నేను ఫుల్ వీడియో చేయలేదు కనుక నేను ఫుల్ వీడియో ఒకసారి అంటే వేరే కస్టమర్ కొనే కస్టమర్ కూడా అర్థమవుతుందని నేను కొన్న ఆయనకైతే అన్నీ చూపించిన నేను. ఇది మళ్ళీ ఇంకా వేరే ఇంకా కస్టమర్ మళ్ళీ కొనే వాళ్ళకు కూడా అర్థం కావాలని మళ్ళీ ఈ వీడియో చేస్తున్నా నేను. ఇంకో ఇది కూడా సీల్ టైర్ చూడొచ్చు. ఇంకో లోపల కూడా మొత్తం నిన్న మనకు పాపం ఓనర్ కొంచెం వర్క్ వేయించి ఇచ్చిండు. నా ముంగనే బిల్లు దీనికి ఎంత అయిందంటే ఒక 12,000 రూపాయల బిల్లు చేసి మనం బండి తీసుకున్నాక కూడా లైట్లు పోతే లైట్ ఒక్కొక్క లైట్ దీనికి 1800 ఉంది. నేనే షాక్ అయిపోయినా. 2 లైట్లు వేసి ఇచ్చిండు, బండికి ఆయిల్ చేంజ్ చేసి ఇచ్చిండు. మనకు రబ్బింగ్ పాలిష్ చేసి కానీ కొంచెం రబ్బింగ్ కూడా జర మంచిగా చేయలేదు. మనం హైదరాబాద్ ఒక్కసారి బండి ఇంకా రబ్బింగ్ ఒక్కసారి మంచిగా చేయించుకున్నాం అనుకో మస్తు అవుతుంది బండి గురించి నో డౌట్. ఇంకో చూడొచ్చు, ఈ డోర్ కూడా అంత ఒరిజినలే. ఇంకో ఈ టైర్ కూడా చూడొచ్చు. కింద ఎక్కడ కూడా మీకు జంగు గింగు అనే మాట నో పికర్. ఈ గ్లాసులు అన్నీ ఒరిజినలే. ఎందుకంటే 550 కిలోమీటర్ అంతా ఇంకా జస్ట్ అంత ఇంకా దుమ్ము పడ్డది. ఇంకో ఎక్కడ కూడా ఏం పార్ట్స్ కూడా చేంజ్ కాలేదు అన్ని. ఇంకో ఈ డిక్కీ కూడా ఒరిజినలే చూడొచ్చు. సేమ్ W10 wiper ఇవన్నీ ఉన్నాయి. ఇంకో ఈ చిల్డ్రన్ సీట్ అయితే వాడ కూడా వాడినట్టు చూడబోతే అట్నే ఉంది లోపల అంత. ఈ సీట్ ఒక్కటి, ఈ సీట్, ఈ రెండు సీట్లు అయితే ఎంత నీట్గా ఉన్నాయంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇంకో ఇక్కడ వచ్చేసి జాకి గిట్ట ఇక్కడ ఉంది. స్టెప్ని అనేది ఓ స్టెప్ని కూడా పర్లేదు బాగుంది. ఇంకో స్టెప్ని కూడా కంపెనీ బాగుంది. కాకపోతే ఒక 50-60% ఉంటుంది. ఇది తీసుకొని ఇది ఒక్కటి తీసుకొని అది ఎక్స్చేంజ్ చేసుకున్నా పర్లేదు. సరే ఆయన కస్టమర్ చూసుకున్నాక ఆయన ఇష్టం, కొత్తది వేసుకుంటాడా మరి అదే ఉంచుకుంటాడా ఇది వేసుకుంటాడా తెలియదు. కానీ అది కూడా ఇంకొక 10,000 దాకా అయితే తిరుగుతుంది. నువ్వు చూడొచ్చు రైట్ సైడ్ ఇది కూడా ఇంకొక 10,000 కిలోమీటర్ తిరుగుతుంది. ఇంకా ఆయన ఇష్టం అన్నకు, ఎందుకంటే ఒప్పించని చెప్పేసినాం మనం. ఇది కూడా చూడొచ్చు, షోరూమ్ గ్లాసులు ఉన్నాయి ఇవన్నీ.
ఇంగో చూడొచ్చు మ్యాట్ గిట్ అంతా. ఇంగో ఈ సీటు, ఈ సెంటర్ సీట్ కూడా చాలా బాగున్నాయి. ఈ సెంటర్ సీట్ కూడా పెద్ద, ఈ రెండే కొంచెం జర్ర బాగా అక్కడెక్కడ యూజ్ చేసారు తప్ప కొంచెం అవి కూడా నీట్గా కడుగు, అది షాంపేసి ఎంత కడుక్కుంటే అది కూడా క్లియర్ అయితే బాగుంటుంది అది కూడా. కాకపోతే ఇక్కడ అన్ని లెదర్ సీట్లు. మీకు మనం ఈ సీట్లు కుట్టాలంటే మన హైదరాబాద్లో 35,000 దాకా అట్లయితే ఈ ఖర్చు వస్తుంది. ఇది చూడొచ్చు పవర్ విండోస్లు. దీనికి 71,000 షోరూమ్ ట్రాకు 2021 దాకా ఉంది. ఆంచల్ షోరూమ్ ట్రాక్ అయితే లేదు. ఆయన నేను బయట వేయించుకున్నాను, ఒప్పిషన్ చెప్పిండు. మనం కూడా ఒప్పిషన్గా అడిగినాం క్లియర్గా. మనకు కూడా కొంచెం అర్థమైంది ఏంటంటే అప్పటిదాకా లక్షలు తిరిగింది, ఇప్పటిదాకా ఏం తిరిగిందని అనుకున్నాం. కాకపోతే జెన్యున్ ఉంది. ఇప్పుడు నేను తోలుకొస్తున్నా బండి 550 కిలోమీటర్లు తోలుకొస్తే నాకు ఇంత కూడా ఏం ఎట్లా వస్తుందంటే బండి ఎక్సలెంట్. నేను ఫుల్ ట్యాంక్ చేసుకొని వచ్చిన, మీకు మైలేజ్ కూడా చూపిస్తాను. నాకు మైలేజ్ కూడా ఎక్సలెంట్ వస్తుంది మైలేజ్. నేను చూడొచ్చు, నేను ఎంత నేను ఫోటో తీసిన 90,285 కాడ బండి తీసిన ఢిల్లీలో. ఇప్పుడు 9,811 అయింది రీడింగు. 3 పాయింట్లు తగ్గింది. అంటే ఒక 550 కిలోమీటర్లు వచ్చిన 3 పాయింట్లు తగ్గింది. చూడొచ్చు బండి. ఇంకా ఒకటి విషయం ఏంటంటే, ఇంకోటి మనకు 2015 XUV500 W10 ఉంది. ఆయన నిన్న దాకా 750 750 అన్నాడు సార్, వాళ్ళు అంత రేటు పెడతలేరు అని చెప్పిన నేను. ఏం చెప్తున్నా అంటే మనకు ఫైనల్ రేటు మనకు ఢిల్లీలో 7,10,000కు వస్తుంది. నా కమిషను, రోడ్ ట్రాన్స్పోర్టు కలిసి మొత్తం 7,50,000కు ఎవరికైనా సరే హైదరాబాద్లో బండి డెలివరీ ఇస్తాం. అది నేను ఎందుకంటే సాయంత్రం మళ్ళీ ఫోన్ చేసిన, సార్ నేను ఇట్లా ఢిల్లీకి వెళ్ళి వెళ్ళిపోతున్నా, మీరు రేటు వర్ణిస్తలేరు బండి గిట్ట సంగతి అంటే, ఫైనల్ రేటు బాబు. ఇక నేను 7 నిన్న సార్ 7 అడుగుతున్నారు సార్ ఎవ్వరైనా అంటే 7.10 ఇస్తా అని చెప్పిండు. మన కమిషన్ 40,000, 7.10 ఓనరు. మీరు నాకు 7.25 ఇచ్చి కూడా బండి తీసుకుంటే కూడా నాకు అభ్యంతరం లేదు. ఎన్వైస్ ఇన్వాయిస్ నేనే ఇప్పిస్తా, దానికి నేనే గ్యారంటీ. మీరే వచ్చి నడుపుకుంటూ వచ్చి అంటే కూడా మీరు 25,000 రూపాయలు మీకే నడుస్తుంది. వచ్చి ఫ్లైట్ తీసుకొని వచ్చి మీరు వస్తే కూడా మేము సేమ్ ఖర్చు వస్తుంది, మీరు వచ్చినట్టు కూడా ఉంటుంది. నాకు 7 లక్షలు ఆడ 7,25,000 ఇస్తే నాకు ఆడ 15,000 కమిషన్ ఇస్తాడు. 7,10,000 ఇచ్చి నాకు 15,000 కమిషన్, మీరు బండి తీసుకోపోవచ్చు. ఇంకోటి 2017 బ్రిజా ఉంది, ఆ బ్రిజా కూడా మాట్లాడినా నేను. మనకు 6,60,000కు హైదరాబాద్లో డెలివరీ ఇస్తాం. మనకు ఆడ ఓనర్ ఎంత ఇస్తుందంటే మనకు మన 20,000 ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
15,000 కమిషన్, 35,000 వాంగా మనకు ఓనర్ మనకు 6,25,000కు మనకు బండి ఇస్తుండు. ఆడ మన కమిషన్ ఇచ్చి కూడా మీరు ఆడ ట్రాన్స్పోర్ట్ మీరు చేసుకుంటుంటే కూడా మనకు ఆడ 6,25,000 ఇచ్చి కూడా బండి మీరు తీసుకోవచ్చు. ZDI plus 72,000 showroom track ఉంది. అది 6,60,000కు మనం హైదరాబాద్లో డెలివరీ ఇస్తాం. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. దానికి ఇన్సూరెన్స్ ఉంది, XUV500కి ఇన్సూరెన్స్ ఉంది. ఇంకోటి మనది ఇంకోటి బ్రీజా 2018 వైట్ కలర్ బ్రీజా VDI option, అది 18. అది మనకు అది 6,10,000కు హైదరాబాద్లో డెలివరీ ఇస్తాం. టోటల్ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. మీరే తెలంగాణ అయితే తెలంగాణ ట్యాక్సీ కట్టుకోవాలి, ఏపీ అయితే ఏపీ ట్యాక్సీ కట్టుకోవాలి. ఈ మూడిట్లకు అంతే. ఈ మూడు బండ్లకు మేము ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్ర అయితే ఆంధ్ర, ఏ స్టేట్ అయినా సరే మీరు ట్యాక్సీ కట్టుకొని మీ పేరు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇంకోసారి చెప్తున్నా, 2018 బ్రీజా VDI white colour బండి VDI option, అది 73,000 షోరూమ్ ట్రాక్ ఉంది. 6,60,000కు ఢిల్లీలో మన హైదరాబాద్లో డెలివరీ ఇస్తాం. ఇంకో 2017 ZDI plus, అది కూడా 72,000 షోరూమ్ ట్రాక్ ఉంది. అది కూడా అది మనం 6,60,000కు దాన్ని ఇస్తాం. ఈ XUV500 అయితే 7,50,000కు ఆ సింగిల్ ఓనర్ డాక్టర్ బండి, అది డెలివరీ, అది హైదరాబాద్ డెలివరీ ఇస్తాం. ఈ వెహికల్ వచ్చేసి మనకు కస్టమరు 5,40,000 తీసుకుని మన కమిషన్ రోడ్ ట్యాక్స్ 5,80,000, మనకు నేను 5,60,000 ఇచ్చిండు. నేను మళ్ళీ ఒక ఈ బండి డెలివరీ ఇచ్చినాక 3 డేస్ ఉండి మళ్ళీ రిటర్న్ వస్తే వాళ్ళని వస్తుంటే అంటే ఒక నా నెంబర్ రావచ్చు. ఏమైనా వెహికల్ కావాలంటే కూడా మనకి ఏమైనా మీరు అడ్వాన్స్ కొట్టనంటే నేను యూట్యూబ్లో పెట్టే బండ్లకు, ఈ గ్రూప్లో పెట్టే బండ్లకు రెస్పాన్స్ గారి నాకు ఈ బండి కావాలో ఖచ్చితంగా అంటే మాత్రం మీరు అడ్వాన్స్ కొట్టుకోవాలి. అట్లయితేనే అడ్వాన్స్ కొడితే కూడా నేను బండ్లు మీకు పంపిస్తా, కానీ అడ్వాన్స్ మాత్రం రిటర్న్ ఇయ్యను నేను. ఎంతసేపు ఉన్నా నా దగ్గర ఇయ్యాల కాకుండా 10 రోజులకైనా 6 నెలలకైనా బండే కొనాలి. ఎందుకంటే నేను తిరిగి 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 నేను కూడా ఖర్చు పెట్టుకుంటా కనుక మళ్ళీ మీరు నా 10,000 నాకేంటే ఇంకా అది గాడికి వస్తుంది, బండి చూడన్నది గాడికి వస్తుంది. అట్లా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కొట్టండి, లేదంటే నేను వీడియోలు అప్లోడ్ చేస్తుంటా, ఆ వీడియోలు చూడండి. ఆ చూసి మీరు నాకు ఈ బండి గురించి చెప్పంటే ఫుల్ రెస్పాన్స్ చెప్తా. కానీ స్పెషల్గా నాకు బండి కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఓ 10,000 అడ్వాన్స్ కొట్టాలి, ఖచ్చితంగా బండి తీసుకోవాలి. లేకపోతే మీరు వెయిటింగ్ చేయండి, లేదా మీరు మీ దోస్తులకు కానీ వాళ్ళకి కూడా ఇప్పిస్తా. కాకపోతే అదే 10,000 అలా. కానీ నేను అన్నీ చూసినాక నాకు ఏం నచ్చలేవు, నా 10,000 నాకు ఏంటంటే మాత్రం నేనైతే ఇయ్యను. అలా ఇంట్రెస్ట్ ఉంటే కొట్టండి. నేను రోజు ఇప్పుడు ఇవ్వరు సంది ఢిల్లీ కంటిన్యూ మనది. పోయినప్పుడల్లా 2-3 బండ్లు వీడియో పెడుతుంటే సరే, అలా నేను నాకు నచ్చిన బండి పెడుతుంటే అలా మీకు నచ్చిందనుకో మీరు ఫోన్ చేయండి, ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల గురించి. బండి అయితే జెన్యున్ బండి, అన్న నన్ను నమ్మి 5,60,000 కొట్టిండు. అన్న విధంగా సేమ్ అన్న ఎట్లా కొట్టిండో అలా విధంగా నేను బండి తీసుకుపోయి ఇస్తున్నా. మనకు ఇప్పుడు ఎన్ఓసి కూడా అన్ని ఒక్క బండి, ఒక టాటా జెస్ట్ బండిది, అది చేసి నెంబర్ తప్పు పడ్డాయి. దానివల్ల అదొక్కటి మనం అది తీసుకపోలేదు చేసి నెంబర్లో. నేను ఈసారి రిటర్న్ తీసుకుపోయినప్పుడు అది కూడా జల్లి ఎన్ఓసి ఇప్పిస్తా. మన వేస్ట్ గోదావరికి ఇచ్చిన XUV500 కూడా ఎన్ఓసి వచ్చింది. ఫస్ట్ చేసిన బ్రిజా కూడా ఎన్ఓ అన్నీ మనకి ముందు ఇచ్చిన ఏ పనులకైనా ఎన్ఓ అన్నీ క్లియర్. ఒక టాటా జెస్ట్ తీయాలి. ఇది అన్న ఏదైనా డిక్లేర్ చేస్తే ఇది టాటా జెస్ట్ ఒకటేసారి ఎన్ఓసి ఇస్తా. ఇదే అండి మీకు. సరే, మీరు నా ఎమ్మడి వస్తున్న అభ్యంతరం లేదు. మీరు ఇట్లా అంటే మీకు ఎట్లా అంటే అట్లా, నేను ఏది కొట్టానంటే నేను పెట్టే వీడియోలు చూసి దాని గురించి రెస్పాన్స్ అడగండి, నేను చెప్తా. ఓకేనా? ఎవరిని బాధ పెట్టే విషయం కాదు. మీరు బాధపడకండి, నన్ను బాధ పెట్టకండి. సరే, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ బండ్లు కొనుక్కోండి, అట్లే అభ్యంతరం ఏం లేదు. కానీ మనమైతే జెన్యున్ బండి ఇప్పిస్తాం. ఈ యాక్సిడెంట్ అయ్యే బండ్లు అవి బండి మనం లేకపోతే లేదని చెప్తాం. ఎందుకంటే లేదని చెప్పడం ఉత్తడం. ఏదో మనకు కమిషన్ గురించి ఏదో కకృతి పడి ఇప్పించి అతనితో ఏదో టార్చర్ పెట్టుకొని వాళ్ళు వెళ్ళి మన నాకు అవసరం లేదు, నేను అలాంటి విషయం అసలు నేను చెయ్యను కూడా, నాకు అవసరం లేదు. లేకపోతే అన్న నా తన బండ్లు లేవు, నేను ఆ బండి ఇప్పాను, నేను ఒరిజినల్ బండి ఉంటే నేను డీల్ చేస్తా, లేకపోతే చెయ్యను. నాకు కూడా మళ్ళీ ఆల్ డాక్యుమెంట్ ఉండాలి, ఉంటేనే నా బండి తీసుకుంటా. నేను అన్నీ చెక్ చేసుకుంటా. ఇప్పుడు కస్టమర్ కూడా దీనికి 2 కీలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ మనమే పైసలు కట్ చేసినాం, నేనే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ చేపించి ఇవ్వాలి. ఓనర్ ఐడి తీసుకున్నా, అడ్రస్ బుక్ తీసుకున్నా, 28 ఫాములు తీసుకున్నా, అన్నీ తీసుకున్నా, చేసి నెంబర్ కూడా తీసుకున్నా, ఏజెంట్ కూడా చేసి నెంబర్లు ఇచ్చిన, అన్న ఐడి అది మన ఎక్కడ చెప్తే అయిపోతుంది. ఇదే ప్రాసెస్, దీనికి ఏం లేదు, అంతా క్లియరు. ఫైనాన్స్ పేపర్ కూడా అన్నకి పెట్టిన, దీని ఫైనాన్స్ కూడా క్లియర్ చేసి HDFC మార్చిలో క్లియర్ చేసారు బండికి. ఆ పేపర్లు కూడా మనం ఇచ్చేసిండు, మనం మన ఏజెంట్కి ఇచ్చేసినాం. ఆ HP cancel అయ్యి మనకి ఎన్ఓసి బయటకు వస్తుంది. ఓకేనా? ఇదండి full information. Thank you, thank you very much.